అందరికీ నమస్కారము ఈ మధ్య కాలంలో బంగారెడ్డి గారు ఎక్కడ చూసినా ప్రమాణాలు ప్రమాణాలు అని మీ పత్రికా విలేకర్లకు ఎక్కడ కానొచ్చినా చెప్తానాడు బస్మురళి ఒక పంచాయతీలో ఇరవై లక్షల డబ్బు తీసుకున్నాడు ప్రమాణానికి రమ్మను మేము సిద్ధంగా ఉన్నాం నేను ఎప్పుడైనా కాని ప్రమాణానికి రాని ఇంతకు ముందే నీకు చెప్పిన మన ప్రెస్ మీట్ లో ఒక వన్ వీక్ క్రితం నందం సుబ్బయ్య బీసీ నేతను నిర్దార్షిణంగా చంపినావు చెంబు తీసుకొని కొట్టినావు నువ్వే అవన్నీ ఉన్నాయి దాని మీద ప్రమాణానికి రాన్నే దాని మీద రావు మళ్ళా నన్ను పట్టుకొని ఆ పంచాయతీలో డబ్బు తీసుకున్నాడు అని నా మీద దుష్ప్రచారం చేసావు లేనిపోని దుష్ప్రచారం ఇప్పుడు కానీ మళ్ళా నీకు అతిగా ముఖంగా చెప్తాండా ప్రెస్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా ఎప్పుడైనా ప్రమాణానికి నేను సిద్ధం కానిపాకమే నాకు బస్సు గానీ ఉంది బస్సులోనే ప్రెస్ అందరినీ పిలుచుకొని పోతా నేను రెడీ నందం సుబ్బైన చంపినావా లేదా చెప్పు దాని మీద ప్రెస్ మీట్ పెట్టావు మేము పెట్రోల్ బంకు చిరుపురి కాంప్లెక్స్ డెవలప్ ఏదానికి పెట్రోల్ బంక్ పెట్టామన్నా కోటి ముప్పై లక్షలే తినారు దాంతో దానికోసం పెట్టుకున్నావు నీ కడుపు నింపేదానికి పెట్టుకున్నావు చిరుపురి కాంప్లెక్స్ ఎవరు తిన్నాది చిరుపురి కాంప్లెక్స్ పేరుకు మున్సిపాలిటీ నీ అనునాయులకే నీ మనుషులకే ఇచ్చుకున్నావు ఎవరిని పోటీలో వేలం పాటలో పాను నువ్వే ఒక రూపకల్పన చేసుకుని ఒక డిపాజిట్ ఇంతని పెట్టి ఎవరు రాగోకుండా పడుకునే దాని మీద పది లక్షలు డబ్బు కట్టాలా కట్టినావా కట్టించినారా దాన్ని ఎగ్జిబిషన్ ఆయన ఎవరో పారితే సుధాకరు వాళ్ళ మనుషులు దాని మీద ధర్నా అది ఇది అని చేసినావు ఇప్పుడు ఈ డబ్బు ఎవరు ఇట్లాంటి ఇన్నా ఎప్పుడైనా బంగారెడ్డి ఇప్పటికైనా బాగు మంచి ఆలోచన చేయి దేవుడు అనేటోడు పైన చూస్తా ఉంటాడు నీ బుద్ధులు ఫస్ట్ మార్చుకో టీ బంకుల్ నేస్ మాదిరి ఒకరికి అద్దేది నవ్వుతా ఉండేది మళ్ళీ పిలిచితే పలకపోయేది ఏమల వాటివి ఇప్పుడు మళ్ళా పోతానాడు కొత్త అవతారం ఎత్తినాడు రాజమల్లి శ్రీప్రసాద్ రెడ్డి గారు ప్రజలు లేకపోతానాడు గ్రూప్ కమిటీలు వార్డ్ కమిటీలు అని పెడతాడు ఇప్పుడు ఆయన స్టైల్ చూసినారా మీరు పొద్దుటూరు పట్టణ ప్రజలారా లీడర్స్ ఈ విధంగా ఉన్నాడు ఇప్పుడు ఇప్పుడు ఏమంటే ప్రజలతో అవసరం కాబట్టి ఓటు రావాలి కాబట్టి ఈ విధంగా ఉన్నాడు గెలిచినాక తన అవతారం చూసినారు కదా మీరే ఇంట్లో నుంచి ఎవరు వచ్చినా బయటికి రాడు పిండి వస్తాదంటే బయటికి వస్తాడు పిండి రాదు పిండి ఇవ్వాల్సిన ఏది ఉందంటే లేడు కాళ్ళ నొప్పులు మో నొప్పులు జ్వరం పొద్దుటూరు పట్టణరాజ ప్రజలారా ఇప్పుడైనా రాజమౌళి యొక్క నిజ రూపాన్ని గమనించండి రేపు రాబోయే మున్సిపల్ పంచాయతీ ఎలక్షన్లలో అతను పెట్టిన అభ్యర్థులను చిత్తు చిత్తుగా ఓడియండి